Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య నామములో నిత్యము వాగ్దాన ప్రకారము బ్రతుకుచున్న ప్రతి కుటుంబమును బట్టి దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమించున్నాడు. అదేవిధంగా కలువరి ప్రేమించి మేము కూడా మిమ్మల్ని ఎంతగానో ఆయన చిత్తములో ఆయన కృపలో మీరందరూ నడచాలని నేను బ్రతిమలాడుకొని అనుదినము ప్రార్థన ద్వారా దేవుని నామానికి మహిమపరుచుకుంటున్నాను. అయితే మీరు కూడా కలువరి ప్రేమ గురించి ప్రార్థించండి. ఆయన నామమును బట్టి మనమెంతో సంతోషించాలి. మరి సజీవ లెక్కలో ఉంటున్న బిడ్డల మందరము కూడా మీ కుటుంబంలో ఆశీర్వదింపబడి ఉన్నాయని, మీరందరూ నెమ్మదిగా సమాధానంగా ఉన్నారని నేను ప్రభుపేట మనం చేసుకుంటున్నాను. మీరు వాగ్దానములన్నీ కూడా మరి యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా అందరికీ లైక్ చేసి అనేక మంది బిడ్డలకు మీరు పంపిస్తున్నందుకై మరి మరొకసారి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. మనము బ్రతికిన దినములన్నీ దేవుని నామములో చేయవలసినది ఇదే కదా. కాబట్టి ఈరోజు ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము యెహెజ్కేలు 36 అధ్యాయం 9వ వచనం. నేను మీ పక్షమున ఉన్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి ఇత్తబడుదురు. నేను మీ పక్షమున ఉన్నాను. ఎవరున్నారు మన పక్షమున? జీవము గల దేవుడు మనల్ని అనుదినము కనుదృష్టించి మన పట్ల తన ప్రేమ చూపిస్తున్న గొప్ప దేవుడు అంటున్నాడు, నేను మీ పక్షమున ఉన్నవాణ్ణి, మీరు దున్నబడి ఇత్తబడుదురు. దున్నబడదంటే ఏమిటి? మరి లోకములో ప్రతి ఒక్క సమస్యలకు ఎదురొస్తున్న ప్రతి సమస్యలు నిన్ను మరి బలహీనపరుస్తున్నట్టు ప్రతి నీ శరీరంలో బలహీనతలు ఉన్నప్పుడు పాపము నుంచి నిన్ను ఆయన పవిత్రగా పరిచి నూతనంగా చేసి నిన్ను ఒక పొలములో ఒక విత్తనం ఇచ్చితే ఆ విత్తనం ఏతది తనను తాను చంపుకొని పైకి మొక్కగా మొలిసి ఫలిస్తుంది. ఈ లోకములో మనము చంపబడి పాపములో నుంచి చంపబడి మనం ఇత్తబడాలి. నూతనమైన ఓలియ మొక్కలాగా ఇత్తబడాలి. నీ బల్లపు చుట్టూ నీ ఓలియ మొక్కలు ఏ విధంగా కనిపిస్తున్నాయో ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములు ఇత్తబడాలంటే పాపము నుంచి నువ్వు సపరేట్ కావాలి, చంపబడాలి, దున్నబడాలి. భూమిని దున్ని మెత్తగా చేసి అందులో ఒక విత్తనం వేస్తే తనను తాను తగ్గించుకొని అది ఏమవుతుంది, తిరగా ఒక మొలకగా బయటకు వచ్చి నూరంతలుగా ఫలిస్తుంది. ఈరోజు నువ్వు నేను కూడా ఈ లోకములో బ్రతుకుతున్న దినములన్నీ కూడా మన అందరికీ కూడా ఏమంటే శోధనలు రాకపోవు.
అయితే వీటన్నిటి నుంచి కూడా దున్నబడుతున్నా, శ్రమ పెడుతున్నా మన తండ్రి మనల్ని చూస్తున్నాడు. ఆయన తెలియకుండా ఏది జరగదు కదా. ఎందుకు ఈ మాట అంటున్నట్టంటే, ఒక వెంట్రుక తెల్లగా కాను నల్లగా కాను కావటానికి ఆయన చిత్తం ఉండాలి కదా. కాబట్టి ఈరోజు నిన్ను దున్నబడుచున్న రోజులుగా కనిపిస్తున్నది, విత్తబడుచున్న రోజులుగా కనిపిస్తున్నది. మరి ఈరోజు మరి నువ్వు నేను కూడా ఇత్తబడి ఫలించే వారిగా ఉండాలంటే ఓపిక కలిగి దేవుని నామంలో దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. అంతేకాని మనం ఇంకొక విధంగా అనేక శోధనలు వస్తుంటాయి. అప్పుడు నువ్వేమవుతున్నావు? దిగులు పడుతున్నావా? సహోదరులు ప్రేమించలేదు, తల్లిదండ్రులు వదిలేసినారు, లేక పిల్లలు వదిలేసినారు అన్నప్పుడు నీలో సంతోషం ఉంటుందా? దున్నబడుతుంటావు, అనగా నలగగొట్టబడుతుంటావు, అనగా ఆయన నామములో నువ్వు దూరము కాకుండా ఇవన్నీ కూడా నా తండ్రి నాకే మేలుగా చేస్తున్నాడని నువ్వు ఒకసారి నమ్మాలి. అందుకే ప్రభు మరి మాట అంటున్నాడు, ఇజ్రాయేలు ప్రజలారా, మిమ్మల్ని అందరినీ నేను ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అంటున్నాడు. ఎప్పుడు నువ్వు దున్నబడి విత్తనమై మొలిచి ఆశీర్వాదకరంగా ఈ లోక జనులకు అందరికీ కూడా నువ్వు కనిపించాలి. మరి అనేకమైన సమస్యలు వచ్చినప్పుడు బాధపడవద్దు. అందరూ వదిలివేసినారు, ఒంటరి జీవితం ఉంటున్నావా? మరి అలా అంటున్నప్పుడు దేవుడు నీ పట్ల ఏదో ఒక అద్భుతము చేయబోతున్నాడని నువ్వు నమ్మాలి. నమ్మినట్లయితే నీ తండ్రి ఖచ్చితంగా నీ పట్ల ఒక అద్భుతము చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషంగా మనం బ్రతికి ఉంటున్నామంటే, ఆయన నామంలో దున్నబడుచున్నామంటే, ఆయన నామంలో నిందలు పోతున్నామంటే, ఆయన నామంలో ఇంకా అనేకమైన సమస్యలకు ఎదురవుతున్నామంటే, ఈరోజు నీ తండ్రి నిన్ను పరీక్షించుకుంటూ నిన్నే ప్రేమిస్తున్నాడు, నీ తట్టునే ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను నీ తట్టు తిరిగి ఉంటున్నాను. అయితే దేవుడు ఇప్పుడు మన తట్టు తిరిగి ఉండి మనల్ని దున్నుచున్నాడు, మనలను విత్తబడుచున్నాడు, విత్తటానికి మనకు తయారు చేస్తున్నాడు. నన్ను ఎంబడించుడి, మీరు ప్రయాసపడితే వ్యర్థం, నన్ను ఎంబడించి నా ఎంట రమ్మంటున్నాడు. మరి ఈరోజు ఆయన ఎంట వెళదామా? ఆయన చిత్త ప్రకారం నడుచుకుందామా? ఆయనకు చెప్పినట్టుగా నడుచుకున్నట్లయితే మరి ఆయన అంటున్నాడు, ఈరోజు ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి దీవించాలని. ఈ మే నెలలో ఆయన చిత్తంలో, ఆయన కృపలో ప్రతి బిడ్డకు ఆయన తోడుగా ఉంటున్నాడు. ఆయన ఆలోచన ప్రకారం నువ్వు నేను కూడా నడచాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు కదా. దేవునికి స్తోత్రం. మరి ప్రభు మరి చెప్పిన మాట ప్రకారమే ఈరోజు నువ్వు నలిగి ఈ లోకంలో అనేక మందికి వెలుగై ఉండాలి. ఆ వెలుగు దేవునికి చాలా ఇష్టమైంది కదా. మరి దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకొని దేవుణ్ణి ఘనపరుచుకున్న ప్రేమ కృప జింగల తండ్రి, ప్రతిదినము నా ప్రభువా మమ్మలతో మాకు ఎదురొచ్చున్న ప్రతి సమస్యను బట్టి మేము నాయనా మరి దున్నబడుతున్న మమ్మలను బట్టి నాయన వాక్యములోను తండ్రి, ప్రార్థనలోను తండ్రి, పాటల పాటమందుటలోను నా ప్రభువా వెనుకు తీక నీ నామమును నిత్యమును తండ్రి, పరిశుద్ధమైన నామమును తండ్రి జీవము గల దేవుడు మీరని చెప్పి ధైర్యముతో నిబ్బరముతో ప్రతి బిడ్డ యేసుక్రీస్తు నామములో జీవించే భాగ్యం దయచేయమని అనేకమైన జనులకు నా ప్రభువ వెలుగుగా నా ప్రభువ, ఉప్పుగా నా ప్రభువ ఉపయోగపడే వారుగా నా ప్రభువ మీరు వాడుకుంటారని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.